హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం హనుమంతుణ్ణి తాంత్రిక విధానంలో ఎలా పూజిస్తారు. అయితే మనం తరచుగా మనం హనుమంతుణ్ణి మన సాత్విక అంటే దక్షిణాచరణలో ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. అతని బ్రహ్మచర్యం పాటిస్తాం, అతని మా దీక్ష తీసుకుంటారు చాలామంది నలభై ఒక్క రోజులు అనేసి కఠిన నియమాలను పాటిస్తూ ఉంటారు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. కర్మపరంగా వచనపరంగా ఎంతో శ్రద్ధగా పూజ చేస్తారు అతన్ని, హనుమంతుణ్ణి. అయితే తాంత్రిక విధానంలో హనుమంతుణ్ణి ఎందుకు పూజిస్తారు అసలు? అయితే తాంత్రిక విధానంలో tantra మార్గంలో ఎంతోమంది ఎన్నో సాధనలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఎక్కువ ఉగ్ర సాధనలు ఎక్కువగా చేస్తుంటారు. అయితే ఉగ్ర సాధనలు ఎక్కువగా చేసినప్పుడు వాళ్ళకి ప్రొటెక్షన్ కావాలి. ప్రొటెక్షన్ అంటే రక్షత కా రక్షణ కావాలి. రక్షణ కోసం, తీవ్రమైన రక్షణ కోసం వాళ్ళు వీర్ల యొక్క సాధన చేస్తారు. veer అంటారు tantra విద్యలోని వీర్లు ఉంటారు, భావన వీర్లు ఉంటారు, చౌసట్ వీర్లు ఉంటారు. ఈ వీళ్ళందరూ శివుని యొక్క ఫామ్సే, అంటే శివుని యొక్క అంశాలుగానే చెప్తారు. శివుని నుండే ఉత్పన్నమైనవి ఈ veer. చౌసట్ వీరులు అంటే అరవై నాలుగు వీర్లు ఉన్నారు. భావన వీర్లు కూడా ఉన్నారు. భటుక veer, గరుడు veer, తుంగభద్ర veer, భైరవ్ veer, అలాగే మన hanumat veer కూడా ఉన్నారు. tantra విద్యలో కూడా hanumanth veer కూడా ఉన్నారు. హనుమంతుని veer రూపంలో పూజిస్తూ ఉంటారు. వీరిలో చాలా శ్రేష్టమైన veer ఎవరు అంటే hanumat veer. hanumat veer యొక్క సాధన చేస్తూ ఉంటారు. ఎవరైతే tantra మార్గంలో ఎక్కువగా ఉగ్ర సాధనలు చేస్తారో వాళ్ళు వాళ్ళ కవచంలాగా ఉండటానికి వీర్ల యొక్క సాధన చేస్తూ ఉంటారు. అందులో hanumat veer యొక్క చాలా శ్రేష్టమైన veer యొక్క సాధ veer sadhana, hanumat veer sadhana. అయితే ఈ hanumat veer sadhana ఎవరు చేస్తారు, ఎలాంటి వారు చేయాలి? ఆల్రెడీ మీకు చెప్పాను, tantra విద్యలో వాళ్ళ యొక్క ప్రొటెక్షన్, వాళ్ళ యొక్క రక్షణ కోసం hanumat veer యొక్క సాధన చేస్తూ ఉంటారు. సాధన అనేది చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్. హనుమంతుడు ఈ tantra మార్గంలో అయితే చాలా పవర్ఫుల్గా ఉంటాడు. చాలా అంటే చాలా చాలా ఉగ్రమైన రూపం హనుమంతుడిని. మనం చాలా శాంత స్వరూపంలో అతనికి ఎక్కువగా పూజిస్తూ ఉంటాం హనుమంతుడిని. బట్ tantra మార్గంలో అయితే హనుమంతుడు చాలా ఉగ్ర రూపంలో ఉంటాడు. అతని యొక్క శక్తిని తట్టుకోవడం మన వల్ల కాదు. మన శ అంటే మన మనుష్య శరీరంలో అంత శక్తి ఉండదు.
అంత పవర్ఫుల్. అండ్ ఎందుకని ఐదు ముఖాలు ఉంటాయి ఆంజనేయుడికి, హనుమత్ వీరికి. శివుని ఎలా పంచ పంచముఖి ఉన్నారో పంచ ఐదు తలలు ఉన్నాయి శివునికి. శివుని యొక్క ఐదు తలలు ఐదు తత్వాలకి ప్రతీక అని ముందే నేను మీకు చెప్పాను. చిత్ శక్తి, ఆనంద శక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి. ఎందుకంటే హనుమంతుడు స్వయంగా శివుని యొక్క అంశ, రుద్రావతారం అనగా అంటారు, రుద్రాంశ అని అంటారు హనుమంతుడిని. అంటే శివుని ఐదు ముఖాలను కలిగి ఉన్నారు, అలాగే హనుమంతుడు కూడా ఐదు ముఖాలను కలిగి ఉన్నాడు. అంటే శివుడిలో ఉన్న తత్వాలు హనుమంతుల్లోనూ కూడా ఉన్నాయి. అందుకే హనుమంతు veer చాలా శ్రేష్టమైన వాడు అన్నిటి veer అన్ని వీరుల్లోనూ కూడా. బట్ ఇతని సాధన చాలా కొంతమంది మాత్రమే చేయగలరు. అందరూ ఇతని శక్తిని తట్టుకునే ఎవరి ఊర్జ అనేది మన ఎవరి శరీరంలో ఉండదు. చాలా రేర్ ఇతని సాధన చేసిన వాళ్ళు hanumat veer. అండ్ ఎవరైతే ఇతని సాధన చేస్తారో ఒక వజ్ర కవచంలాగా రక్షణ ఇస్తారు హనుమంతుడు వాళ్ళకి. ఎందుకంటే హనుమంతుల్లో చాలా పవర్ ఉంది. ఒక ఏనుగు ఒక ఏనుగు ఎనిమిది వేల కిలోల బరువును మోయగలదు. అలాగే ఇంద్రుని యొక్క ఐరావతంలోని పదివేల ఏనుగుల బలం ఉంది. ఐరావతంలోని ఎంత బలం ఉన్నప్పుడు ఇంద్రుల్లో ఎంత బలం ఉండాలి? అయితే ఇంద్రుల్లో ఎంత బలం ఉన్నప్పుడు అదే ఆంజనేయుల్లో ఇంత బలం, ఆంజనేయులో వాళ్ళందరి బలం ఒక చిటికెన వేలుతో సమానం. ఆంజనేయులో అంత పవర్ ఉంది, ఒక చిటికిన వేలుతో సమానం. ఆంజనేయ యొక్క చిటికిన వేలులోనే అంత బలం ఉంది. అండ్ అన్ని శక్తులు పంచవాయువులు అతనిలోనే విలీనమై ఉన్నాయి, హనుమంతుల్లోనే. మనం ఎవరినైతే పూజిస్తుంటామో వాళ్ళనే మనం సాక్షాత్ బ్రహ్మగా చెప్తూ ఉంటాం. వాళ్ళ నుండే మనకి సాక్షాత్కారం అనేది లభిస్తుంది. అంటే వాళ్ళనే మనం బ్రహ్మగా చూస్తూ ఉంటాం, ఎవరి సాధన అయితే చేస్తున్నామో మనం. ఎందుకంటే ఇవన్నీ పరమాత్మని యొక్క అంశలే. అయితే హనుమత్ veer సాధన, హనుమంతుని దగ్గర నవనిధులు ఉన్నాయి, అష్టసిద్ధులు ఉన్నాయి. అమ్మవారు సీత హనుమంతునికి ఇచ్చారు. అతను ఏ రూపాన్నైనా ధరించగలరు, సూక్ష్మ రూపాన్ని ధరించగలరు, అంటే లఘు రూపాన్ని కూడా ధరించగలరు. సూక్ష్మాతి సూక్ష్మ రూపాన్ని ధరించే శక్తి హనుమంతుల్లో ఉంది. అలాగే స్థూల రూపాన్ని ధరించే శక్తి కూడా హనుమంతుల్లో ఉంది. ఎన్నో నిధులు ఉన్నాయి, ఎన్నో నవనిధులు, అష్టసిద్ధులు హనుమంతుల్లో ఉన్నాయి. అలాంటి హనుమంతుణ్ణి hanumat veer sadhana వల్ల మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు.
చాలామంది తాంత్రిక విద్యలో వెళ్ళిన వాళ్ళు hanumat veer sadhana చేస్తూ ఉంటారు. వాళ్ళకు వాళ్ళు రక్షణ పొందడానికి ఒక వజ్ర కవచంలాగా హనుమంతుడు రక్షణ ఇవ్వడానికి ఉగ్ర సాధనలు చేస్తారు. ఉగ్ర సాధన చేసినప్పుడు ఏమైనా జరగచ్చు. అలాంటి సాధన జరిపినప్పుడు హనుమంతుడు వాళ్ళకి రక్షణగా ఉంటారు. hanumat veer. అయితే ఈ hanumat veer ఇప్పుడు మనం చాలా మనం ఎక్కువగా హనుమాన్ చాలీసా, హనుమంతుని యొక్క కృపను పొందాలంటే మనం ఎక్కువగా హనుమాన్ చాలీసాని పఠిస్తూ ఉంటాం నార్మల్గా అయితే. కొంతమంది bajrang baan పఠిస్తారు. bajrang baan ఒక ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే bajrang baan పఠించాలి. ఎందుకంటే ప్రతిసారి దాంట్లో రాముని పైన ఒట్టేయడం జరుగుతుంది. అందుకనే bajrang baan ఒక నిందిత సమయంలోని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే bajrang baan పఠించాలి. అయితే ఈ హనుమాన్ చాలీసాను, ఈ బజరంగ్ బాన్ను తులసీదాస్ గారే రచించారు. తులసీదాస్ శ్రీరాముని యొక్క పరమ భక్తుడు. శ్రీరాముని యొక్క దర్శనం కోరుకు దర్శనం చేయాలని కోరుకుంటూ ఉంటాడు తులసీదాస్. యాక్చువల్లీ ఇంతవరకు ఎవరికీ తెలియదు తులసీదాస్ కూడా ఒక తాంత్రికుడే. అతను ఉదయంగానే తన శౌచం అంటే తన కార్యక్రమాల్ని ముగించుకొని బాబుల్ పేడ్ అంటే నల్ల తుమ్మ చెట్టు, నల్ల తుమ్మ చెట్టుకి నీరుని వేసేవాడు మంత్రాన్ని చదువుతూ. ఇది కూడా తాంత్రిక విద్యలో ఒక విద్యే తులసీదాస్ గారు చేసింది. అలా రోజు నీరు పోస్తుండడం వల్ల నల్ల తుమ్మ చెట్టు పైన ప్రేతాలు అనేవి ఉంటాయి. అంటే ప్రేతానికి రోజు నీరు ఇచ్చేవాడు తులసీదాస్. అయితే అరవయో రోజు ఆ ప్రేతం అనేది తులసీదాస్ గారికి దర్శనమిచ్చింది. నీకేం కావాలో కోరుకో అంది ఆ ప్రేతం. అయితే తులసీదాస్ అంటారు, నాకు శ్రీరాముని దర్శనం కల్పించు అని అంటారు ప్రేతాత్మతో. అయితే ప్రేతాత్మలో అంత శక్తి లేదు శ్రీరాముని దర్శించే శక్తి, దర్శనం కలిగించే శక్తి. అయితే ఆ ప్రేతాత్మ ఏమంటుందంటే తులసీదాస్ గారికి, నేను ఒక వీణి నీకు పరిచయం చేస్తాను, ఆ veer ద్వారా నువ్వు శ్రీరాముని యొక్క సాక్షాత్ దర్శనాన్ని పొందొచ్చు. ఆయా veer ఎవరు అంటే hanumat veer. hanumat veer ద్వారా నువ్వు శ్రీ నీ యొక్క శ్రీరాముని యొక్క దర్శనాన్ని చేసుకోవచ్చు. అయితే తులసీదాస్ గారు హనుమంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఇవన్నీ bajrang baan కానీ, శ్రీరామచరిత మానస్ కానీ, అలాగే బజరంగ్ బాని bajrang baan కానీ తులసీదాస్ గారే రచించారు. అలాగే చూడ్డానికి హనుమాన్ చాలీసా లాగే ఉంటుంది. అది ఏంటి అంటే హనుమాన్ సాటిక. ఇది హనుమాన్ సాటిక ద్వారా కూడా మనం ఏదైనా ప్రయోగం చేయొచ్చు.
అంటే ఎవరి మీద ఎవరిపైన ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, బట్ దాన్ని ఉపయోగించడం, దాన్ని ప్రయోగం చేయడం రావాలి. హనుమాన్ సాటికాను కూడా ఎప్పుడు పడితే అప్పుడు పఠించకూడదు. ఒక నిర్ణీత సమయం ఉంటుంది హనుమాన్ సాటిక పఠించడానికి. ఆ హనుమాన్ సాటికాను పఠించడం ద్వారా తులసీదాసు గారు హనుమాన్ వీరి యొక్క దర్శనాన్ని పొంది వారి ద్వారా శ్రీరాముని యొక్క దర్శనాన్ని పొందగలిగారు తులసీదాస్ గారు. మీరు హనుమత్ వీరి యొక్క దర్శనాన్ని కావాలనుకుంటున్నారు, వాళ్ళ యొక్క కృపా కటాక్షాలు కావాలి అనుకుంటే చూడండి, సావధాన్, ముందుగానే చెప్తున్నాను నేను. ఒకవేళ మీరు హనుమత్ వీరి యొక్క సాధన చేయాలి అనుకుంటే గురు దీక్ష తీసుకొని ఉండాలి, గురువు సాన్నిధ్యం మీకు ఉండాలి. ఎవరైతే గురుదీక్ష తీసుకున్నారో వాళ్ళు మాత్రమే హనుమత్ వీరి యొక్క ఈ సాధన అయితే చేయండి, లేకపోతే వద్దు. ఈ వీడియోని చూడడం ఇప్పుడే ఆపేయండి. ఈ హనుమంతుని యొక్క శాబర్ మంత్రం ఇది. మీకు ఇదివరకే చెప్పాను, శాబర్ మంత్రాలు అనేవి సిద్ధ మంత్రాలు. బట్ హనుమత్ సాధన, hanumat veer sadhana మీరు చెయ్యాలి అనుకుంటే, హనుమత్ వీరి యొక్క సంరక్షణ మీపై ఉండాలి అనుకుంటే అరవై రోజులు హనుమత్ వీరి యొక్క సాధన చేయాలి. అయితే ఈ సాధన ప్రక్రియ ఏంటి, ఎలా చేయాలి అంటే, హనుమత్ veer అంటే హనుమంతుని పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటోని మీ ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఫోటోని శుభ్రం చేసి ధూపదీప నైవేద్యాలు పెట్టాలి ముందుగా సాధన చేసే ముందు. అయితే సాధన ఎప్పటి నుండి అయితే స్టార్ట్ చేస్తారో మంగళవారం నుండే స్టార్ట్ చేయండి సాధన మీరు చేయాలి అనుకుంటే. అరవై రోజులు ఈ సాధన అనేది చేయాలి. అయితే మంగళవారం నుండి స్టార్ట్ చేసిన తర్వాత హనుమంతునికి మిఠాయి, స్వీట్స్, ధూపదీప నైవేద్యాలు అనేవి సమర్పించాలి. పళ్ళు, పూలు. రోజుకి రెండు మార్లు శాబర మంత్రాన్ని పఠించాలి. శాబర శాబర మంత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ శాబర మంత్రాన్ని రోజుకి రెండు మార్లు చేయాలి హనుమంతుని సమక్షంలో, హనుమంతుని ఫోటో ముందు కూర్చొని. ఎప్పుడు మీరు పూజ చేసినా అతనికి ఆవాహనం చేసి అతని దగ్గర పూలు పళ్ళును సమర్పించండి. ఈ అరవై రోజులు చూడండి, అరవై రోజుల సమయంలో మీరు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. కర్మపరంగా, వచనపరంగా నియమ నిష్టలతో ఉండాలి ఈ సాధన చేసినప్పుడు. లేకపోతే చాలా ప్రమాదం. ప్రమాదం అంటే ఇంకేం కాదు, ఏమైనా చచ్చిపోతారు అవేం కాదు, ఏదో వచ్చేస్తుంది అయితే కాదు. బట్ ఏదైతే గురువు దిక్ I mean గురువు సంరక్షణలో కాకుండా మీరు ఏదైనా సాధన చేసినట్లయితే మీ పట్ల నెగిటివిటీ ఎనర్జీ అనేది ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అవుతుందో మీకు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. అది ప్రమాదం.
ఇలా అరవై రోజులు కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ మాల, I mean రెండు మా రోజుకు రెండు మాలని చెప్పని చెప్పాను. ఆ రెండు మాలలు మీరు రుద్రాక్ష మాలతో అయినా చేయొచ్చు, లేకపోతే కరమాలైనా చేయొచ్చు. కరెక్ట్గా మీకు గుర్తున్నట్లయితే రోజుకి రెండు మాలలు అరవై రోజుల్లో ఈ శాబర మంత్రం అనేది మీకు సిద్ధి అవుతుంది. ఇలా సిద్ధి అయిన తర్వాత అరవై రోజులు అయిన తర్వాత హనుమంతుడు మీకు ఏదో ఒక రూపంలో దర్శనం అనేది ఇస్తారు. ఏదో ఒక రూపంలో తప్పనిసరిగా దర్శనమిస్తారు. అలాగే మీరు ఏ పర్పస్ మీద ఈ అరవై రోజులు సాధన చేశారో ఆ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. చూడండి, కోరిక కూడా సరే అయినదై ఉండాలి. మన భౌతిక అవసరాల గురించి మన సా సాధన చేయడం కానీ, ఎదుటివారి చెడు కోరుకున్న కొరకు మనం సాధన చేయడం కానీ అలాంటివి చేయకూడదు. సాధన చేయండి, భక్తిభావంతో చేయండి, పూర్తి శ్రద్ధతో చేయండి. బట్ ఫలితం గురించి ఆశించకండి ఈశ్వరుని పట్ల. ఎందుకంటే ఈశ్వరుడు ఎవరికి ఏమి ఇవ్వాలో చాలా బాగా తెలుసు. సో మీకేం కావాలో తప్పకుండా అదే మీకు ఇస్తారు. బట్ కోరికను కోరిక కూడా చాలా మంచిదై ఉండాలి, దాని వెనకాల ఉన్న పర్పస్ కూడా మంచిదై ఉండాలి, భావం కూడా మంచిదై ఉండాలి. ఆ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీరు చెయ్యాలి అనుకున్నట్లయితే అరవై రోజులు ఈ ప్రాసెస్ అనేది చేయండి. ఒకవేళ లేకపోతే నేను చేయలేను అంటే ఇక్కడితోనే వదిలేయండి. ఒకవేళ చేసినట్లయితే నియమాలను తప్పకుండా పాటించాలి. నియమాలని తప్పకుండా పాటించకపోయినట్లయితే అనవసరంగా మీరే చిక్కుల్లో పడుతుంటారు. తర్వాత ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. భయపెట్టాలని నా ఉద్దేశం కాదు, ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో కొన్ని నియమాలు, నిబంధనలు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి. వాటిని తప్పకుండా మనం ఆచరించాలి. అప్పుడే తగిన ఫలితాలు అనేవి వస్తాయి, తగిన రిజల్ట్స్ అనేవి మంచిగా వస్తాయి. ఆ శబర మంత్రం అనేది నేను డిస్క్రిప్షన్లో తప్పకుండా ఇస్తాను. ఒకవేళ మీరు చేయాలనుకుంటే తప్పకుండా చేయండి. మీ కోరికలు ఏమైనా ఉంటే హనుమంతునికి విన్నవించుకోండి. ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని. అలాగే హనుమంతుని కృప మీ పైన ఎల్లప్పుడూ పైన మీ పైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మాకాళి, జయ మాతాది. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.